నా నిమిత్తం నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడు, నేను వానికి ఉత్తరం ఇస్తాను. దేవుని నిమిత్తం మనం అభ్యంతర పడకూడదు, అప్పుడే దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు. దేవుని బట్టి మనం అభ్యంతర పడితే, దేవుని బట్టి మనం సిగ్గుపడితే దేవుడు మనకు ఉత్తరం ఇవ్వడు. అర్థమైంది కదా? Praise the Lord, హల్లెలూయా. దేవుడు ఎప్పుడు మనకు ఉత్తరం ఇస్తాడు? సిగ్గుపడకపోవచ్చు, లేకపోతే అభ్యంతర పడకపోవచ్చు. అభ్యంతర పడకపోతే ఉత్తరం ఇస్తాడు. అభ్యంతర పడకపోతే ఉత్తరం ఇస్తాడు. దేవుడు మనకు ఉత్తరం ఇవ్వకుండా ఉండాలి అంటే ఎందుకు ఎనికి ముందుకు ముందుకు ఎనికి అడుగుతున్నానంటే మిమ్మల్ని స్టడీ చేయాలని, మీకు అర్థమే కావాలని. Praise the Lord. దేవుడు మనకు ఉత్తరం ఇవ్వాలి అంటే దేవుని నిమిత్తం అభ్యంతరం అంటే నానా రకాలుగా ఉంటాయి. దేవుని నిమిత్తం మనం అభ్యంతర పడకుండా ఉంటే దేవుడు ఉత్తరం ఇస్తాడు. దేవుడు మనకు ఉత్తరం ఇవ్వకూడదు అంటే దేవుని బట్టి అభ్యంతర పడాలి. ప్రియమైన వాళ్ళరా, ఎలా ఈ మాట మీకు అర్థమయ్యేలా బోధించాలి అంటే ఒక మాట మీకు చెప్తాను. ఇప్పుడు నేను యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాను, యేసుక్రీస్తు వారిని ప్రకటిస్తున్నాను. సమాజ మందిరంలోకి నేను వెళ్ళాను. జనాలు గుంపులు గుంపులుగా కూడిన చోటికి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి నాకు వందనాలు చెప్తారు. వందనాలు చెప్పిన తర్వాత నేనేం చెప్పాలి? తిరిగి వందనాలు చెప్పాలి. నాతో కూడా కొంతమంది వారు నన్ను వచ్చి అడుగుతారు, అయ్యా మీరు యేసుక్రీస్తు వారిని వెంబడించేవారా? యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నవారంటే ఎస్, నేను యేసుక్రీస్తు వారిని కలిగి ఉన్నవాడిని, యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నవాడిని నేను ధైర్యంగా చెప్పగలగాలి. అప్పుడు అభ్యంతర పడనివాడు, అభ్యంతర పడని వానికి దేవుడు ఉత్తరం ఇస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, చాలామంది అండి మన వాళ్ళే క్రైస్తవులే.